Bigg Boss హౌస్లో బిగ్ బాస్కి ఎవరి మీదన్నా ఫేవరిజం చెయ్యాలి అనిపిస్తే వాళ్ళ కోసం ఎంత దూరం అన్నా వెళ్తాడు, అలాగే ఎన్ని ప్లాన్స్ అన్నా వేస్తారు. ఇక ఈ ప్లాన్ ఎవరి కోసం వేశారు అంటే సోనియా కోసం వేశారు. ఇక అసలు విషయానికి వస్తే హోస్ట్ నాగార్జున హౌస్లో ఒక గేమ్ షో పెట్టారు, హీరో ఎవరు జీరో ఎవరని. ఇక హౌస్ మేట్స్ అందరూ కూడా ఎక్కువగా మణికంఠకి జీరో ఆన్ అని ఓట్స్ వేశారు. అయితే మణికంఠకి లాస్ట్లో హోస్ట్ నాగార్జున ట్విస్ట్ ఇస్తూ నువ్వు డేంజర్ జోన్లో ఉన్నావు, నువ్వు ఎక్కడున్నావు అనేది రేపు చెప్తానంటూ ఒక స్మాల్ ట్విస్ట్ పెట్టారు. అయితే అసలు ట్విస్ట్ ఏంటంటే ఇదంతా కూడా సోనియాని సేవ్ చేయడానికి. ఇక ఎలిమినేషన్ ప్రాసెస్ ఎవరి చేతిలో పెట్టారనుకుంటున్నారు? హౌస్ మేట్స్ చేతుల్లో. అయితే ఎలిమినేషన్ చివరి వరకు మణికంఠని సోనియాని నిలబెట్టి మీరు ఎవరైతే అన్డిజర్వింగ్ పర్సన్ అనుకుంటున్నారో వాళ్ళని ఎలిమినేషన్ చెయ్యొచ్చు, ఎవరికైతే ఎక్కువ ఓట్లు పడతాయో వాళ్ళే ఈ వారం ఎలిమినేట్ అవుతారంటూ బిగ్ బాస్ ట్విస్ట్ పెట్టారు. అయితే బిగ్ బాస్ వేసిన ప్లాన్ ఏంటంటే హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడా మనీని ఎలిమినేషన్ చేస్తారని ఖచ్చితంగా అనుకున్నారు. కానీ హౌస్లో ఉన్న వాళ్ళందరూ ఏం చేశారు? సోనియాని ఎలిమినేషన్ చేశారు. ఏదేమన్నా సరే ఎవడు తీసుకునే గొయ్యలో వాడే పడతాడని చెప్పడంలో ఇదే నిదర్శనం. సోనియాని సేవ్ చేయడానికి ఎలిమినేషన్ ప్రాసెస్ ఏకంగా హౌస్ మేట్స్ చేతిలో పెట్టేసి మొత్తానికి మణికంఠాన్ని బలి చేద్దామని చూశారు. కానీ హౌస్ మేట్స్ అందరూ కూడా చాలా తెలివిగా ప్లాన్ చేసి సోనియా హౌస్లో ఉంటే నిఖిల్ ఆట పోతుందని అనుకున్నారో ఏందో, మొత్తానికి సోనియా ఏ గేము ఆడలేదు కాబట్టి సోనియా అసలు హౌస్లోనే పనికిరాదంటూ ఎక్కువ సోనియాకి ఓట్లు వేయడంతో సోనియానే హౌస్ మేట్స్ చేతుల ద్వారా ఎలిమినేషన్ చేశారు ఈ వారం. మరి మొత్తం ఇక్కడ గమనించాల్సింది చూస్తే బిగ్ బాస్ ఎంత పెద్ద ప్లాన్ వేసాడో చూడండి సోనియాని సేవ్ చేయడానికి. మరి మీరు విన్నారు కదా, ఈ ప్లాన్ పై మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేసి తెలియచేయండి. ఏదేమైనా హౌస్ మేట్స్ చేతిలో ఎలిమినేషన్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.